నమస్తే, SR seven TV news కి స్వాగతం. వ్యక్తిగత దూషణలు చేస్తున్న కాంగ్రెస్ సోషల్ మీడియాకు ఎం.ఎల్.ఏ వత్తాసు. వనపర్తి జిల్లాలో ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తున్న నాయకులపై దాడిని ఎం.ఎల్.ఏ కట్టడి చేయాలని డిమాండ్. అంబటి రమేష్ పై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్టీఏ క్యాంప్ ఆఫీస్ రాజానగరం ప్రజలు ముట్టడి చేశారు. చట్టపర చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ మెరుపు ధర్నాకి దిగారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన పెయిడ్ వర్కర్స్ సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ పార్టీ నాయకులపై వ్యక్తిగతంగా దూషణలకు పాల్పడుతున్న అంబటి రమేష్ పై చర్యలు తీసుకోవాలని రాజానగరం ప్రజలు మూకుమ్మడిగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడి చేయడం జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని సమస్యను సద్దుమణిగించారు.
వాడు ఏం మాట్లాడుతున్నాడు? వాడు లంజోడు, వాడు
వాడు లంచోడుకులారా రా అంటున్నాడనా? వాడు రమ్మన్నాడు కదా, మేము రాలే కదా, మేము కదా వచ్చింది. రాండ్రా లంచోడుకులారా అంటున్నాడు వాడు. వాని కొమ్ము కాస్తారా? వాని కొమ్ము కాస్తారా? మీరు అంటున్నా.
క్యాంప్ ఆఫీస్
క్యాంప్ ఆఫీస్కి రమ్మనేది వాడా మేమా? వాడే కదా రాండ్రా లంచోడుకులారా అంటున్నాడు వాడు. రాండ్రా లంచోడుకులారా అంటున్నాడు వాడు. అంటే ఇంత పెద్ద కావరమా?
ఊళ్ళోకి రాడా వాడు? అందరి మీద రాడా?
మా లీడర్ని నేను ఇచ్చిన స్వయంగా నేను ఇచ్చిన వాని మీద కంప్లైంట్ ఎస్పీ కూడా చెప్పినాం.
క్యాంప్ లేదు,
మా లీడర్ని పిలిపిస్తాడు.
మా ఊళ్ళో ఒక్క కనెక్షన్ ఉంటే
అధికారం అందరికి వస్తుందని ఎందుకు ఎక్కకూడదు కళ్ళు.
మా సార్ గురించి ఎందుకు వచ్చింది? మా ఊర్లో వ్యక్తిగతంగా వీడు ఒక్కడే పని చేయాలి.
కంప్లైంట్ ఇచ్చిన వాని మీద
ఇప్పుడు వ్యక్తిగత వ్యక్తిగతంగా నిరంజన్ రెడ్డి కార్యకర్తలు కానీ ఎప్పుడైనా కానీ మేఘారెడ్డి సార్ కానీ ఎవరి గురించి అయినా ఇలా వ్యక్తిగతంగా వచ్చిందా?
మేము ఇట్లే చేస్తామా వాళ్ళని? మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇట్లే చేస్తామా? మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం కడ్డ కావరమా? ఓ మాజీ మంత్రిని పట్టుకొని వాడు చిల్లరగాడు, వాడు చిల్లర మాటలు మాట్లాడితే పోలీసులు మీరు ఎట్లా ఎక్స్క్యూజ్ చేస్తారు? నాకు అర్థం కాలేదు.
ఏం చేస్తారు సార్ మీరు?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే వాడు వాడు లంచా కొడుకులారా రాండి అంటున్నాడు
వాడు
అరే జిల్లా పార్టీ అధ్యక్షుడు నా మీద కేసు రాస్తుంది, వాడు ఆఫ్టర్ గాడు వాడి మీద కేసు రాయరా మీరు? నేను నేను ఇచ్చిన కంప్లైంట్ మీరు మీరే సాక్ష్యం దానికి. ఎస్పీకి చెప్పినాం, వాడు చిల్లర గాడు, వాడు చిల్లర సాక్ష్యాలు మా స్థాయికి తగ్గడు, వాడు మా గురించి చిల్లరగా మాట్లాడు, మా కుటుంబ సభ్యుల గురించి మా గురించి అస్తవ్యవస్థంగా మాట్లాడుతున్నాడు వాడు. మీకు కంప్లైంట్ ఇస్తే కూడా మీకు మీకు ఇంత కూడా ఇది లేదంటే ఎమ్మెల్యే గవర్నమెంట్ ఉంటే ప్రజాస్వామ్యం కూని అవుతుందా? చట్టం వాళ్ళ వైపు ఉంటుందా?